మన కోశాధికారి ట్రెజరర్ అయిన అంకిరెడ్డి సార్ గారు మన మధ్య లేరు. ఆయన స్థానంలో ట్రెజరర్ని ఎన్నుకోవాల్సి ఉంది. దానికి మన గిరి అన్నని ప్రతిపాదిస్తూ సెక్రటరీ ట్రెజరర్గా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను.
Giridhar Reddy.
Second మీరు చెప్పండి.
Seconded by
second చెప్పేసి
that is Srinivas Reddy. Seconded proposed by Giridhar Reddy is the treasurer of the association. అది కొత్త వాళ్ళు కూడా,
రెడ్డి సంఘం మీటింగ్కి ఎవరైతే వచ్చారో కొత్త సభ్యులుగా వారందరినీ కూడా కమిటీలో చేర్చుకోవడం జరుగుతుంది.
పాత వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు కూడా చేర్చుకోవడం జరిగింది.
రెడ్డి సంఘంలో అందరికీ స్వాగతం. మా సంఘానికి మీ సహకారం అవసరమని కోరుకుంటూ మీ సహాయ సహకారాలు ముందు ముందు మాకు చాలా అవసరం ఉంటాయి ఈ సంఘం సవ్యంగా నడిచేదానికి. ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ద్వారకనాథ్ రెడ్డి గారు తన రిజిగ్నేషన్ ప్రెస్ ద్వారా రిలీజ్ చేశారు, సంఘం ద్వారా చేయకుండా. కాబట్టి మన తప్పనిసరి పరిస్థితుల్లో మినిట్స్ బుక్లో ప్రెసిడెంట్ రిజిగ్నేషన్ లేకున్నా మన కొత్త ప్రెసిడెంట్ ఎన్నుకోవడం అనివార్యమైంది. సో నేను గుడిబండ రవికుమార్ రెడ్డి అనే పేరును ప్రెసిడెంట్గా ప్రతిపాదిస్తున్నాను.
ఆయన ఆమోదిస్తుంది.
ఇంకెవరైనా సెకండ్ చేయాలని కోరుకుంటున్నాను. సెకండ్ చేయండి, చెప్పాలి చెప్పాలి, సెకండ్ చేయాలి ఎవరు?
Seconded by Gudibanda Ravikumar Reddy is the president of the Reddy Sankshema Sangham. This is and real.
ఎవరు చెప్పండి ఎవరు?
Accepted. అది కూడా చెప్పి
ఇప్పుడు ప్రస్తుత అధ్యక్షులు రాజీనామా చేయడం జరిగింది.
దాంట్లో మినిట్స్ బుక్లో రాస్తా. ఫస్ట్ అదే చెప్పింది.
ఆ రాజీనామాను మనమందరం ఆమోదిస్తున్నాము.
అదే మినిట్స్ బుక్ లేకపోయినా ఆమోదించాల్సి వచ్చిందని చెప్పాను.
కానీ రెడ్డి సంఘంలో ఆమోదించకుండా ఆయన ప్రెస్ ద్వారా రిలీజ్ చేశారు కాబట్టి మనం కూడా ఆయన రాజీనామాను ఆమోదిస్తూ కొత్త అధ్యక్షుడిని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది.
కార్యవర్గ సభ్యులందరూ
ఈ కొత్త అధ్యక్షులు ఎవరంటే గుడిబండ రవికుమార్ రెడ్డి గారిని కొత్త అధ్యక్షులుగా ఈరోజు నియమించడం జరిగింది.
అధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది.
దీనికి అందరూ కార్యవర్గ సభ్యులందరూ ఆమోదించడం జరిగింది.
ఆమోదం మనం రాసుకోవాలి, ఈ మినిట్స్లో రాసుకోవాలి.
రాసుకో, మనం మినిట్స్ బుక్లో రాసుకోవాలి. మినిట్స్ బుక్లో రాసుకోవాలి. అవసరం లే, ఇదే మినిట్స్ బుక్లో మనం రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేస్తూ న్యూ ప్రెసిడెంట్ ఎలక్షన్.
న్యూ ప్రెసిడెంట్.